శ్రీకాళహస్తిలో చెంచయ్య నాయుడు శ్రీకాళహస్తి వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ గా శనివారం ప్రమాణ స్వీకారం చేశారు. ఈ కార్యక్రమానికి రాష్ట్ర మంత్రులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, బీసీ వెల్ఫేర్ శాఖ మంత్రి సవిత హాజరయ్యారు. Telugu Desam శ్రేణులు, ఎమ్మెల్యేలు జిల్లా పరిషత్ అతిథి గృహం నుండి పట్టణం పురవీధుల గుండా ర్యాలీగా వెళ్లి ప్రమాణ స్వీకార కార్యక్రమంలో పాల్గొన్నారు. శ్రీకాళహస్తి పట్టణమంతా పసుపుమయంగా మారింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జిల్లా ఎమ్మెల్యేలు Puthalapattu M L A Muralikrishnamohan, Chandragiri M L A Pulivarthi Nani, M L A Bojjala Sudheer Reddy, Sullurpeta Nelavala Vijayasri Yadav, corporation chairman Narasimha Yadav, TUDA chairman Dollar Sivakar Reddy పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
కాళహస్తి అంటేనే ఒక చాలా పవిత్రమైన స్థలం. ఆ పవిత్రమైన దేవాలయానికి ఈ రోజు రాష్ట్రంలోనే నంబర్ వన్ గా నిలిచి ఈ రోజు ఎందుకంటే మెయింటెనెన్స్ లో కావచ్చు, మరి వచ్చిన భక్తాదులు సౌకర్యం కావచ్చు, మరి అధికారులందరినీ స్ట్రీమ్ లైన్ చేసి ఈ రోజు ఆంధ్రప్రదేశ్ లో seventy two percent number one గా నిలిచి ఈ నియోజకవర్గం ప్రజలు కోరికల మేరకు అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తూ మా సోదరులు బొజ్జల సుధీర్ రెడ్డి గారికి, అదే విధంగా పెద్దలు, నిజంగా ఒక స్త్రీకి మారు పేరు ఏంటంటే మరి నిజంగానే ఆమె ఓపిక, ఆమె మర్యాద, అన్ని పదవులు, తండ్రి గారు, మామగారు, భర్త, కొడుకు, మరి ఈ రోజు ఇంత ఉన్నతమైన స్థానంలో ఉన్న ఎక్కడ ఎదగాలో ఎక్కడ ఒదగాలో తెలిసిన వ్యక్తి మరి బృందమ్మ గారికి, అదే విధంగా పెద్దలు మా తండ్రి గారితో కూడా మంత్రిగా పనిచేశారనుకుంటా, మరి మాజీ మంత్రివర్యులు, మరి పోలిట్ బ్యూరో సభ్యులు, మరి సీనియర్ నాయకులు మరి మన చంద్రమోహన్ రెడ్డి అన్న గారికి, అదే విధంగా మన నాని అన్న గారికి, అదే విధంగా మురళి గారికి, అదే విధంగా tirupati జిల్లా అధ్యక్షుడు బీసీల కోసం నిరంతరం పోరాటం చేసే మన నరసింహయాదవ్ అన్న గారికి, మరి రవినాయుడు గారికి, వేదిక పైన ఉన్న పెద్దలకు, మరి చైర్మన్లకు ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతం చేసి మూడోసారి ముచ్చటగా ప్రమాణ స్వీకారం చేస్తున్న చంచల నాయుడు గారికి, అదే విధంగా వారి కమిటీ సభ్యులకు, మరి ఈ కార్యక్రమాన్ని ఇంత పెద్దన మరి సహకరించిన కూటమి నాయకులకు, మరి ప్రజలందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ నిజంగా మా సోదరుడు సుధీర్ రెడ్డి గారికి మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎందుకంటే ఏదోలే మామూలుగా ఏఎంసీ ప్రమాణ స్వీకారం అంటే మేము కూడా చూసాం, ఏదోలే అనుకున్నాను, అక్క లేదు నువ్వు రానే రావాలని ఆర్డర్ పాస్ చేసేసాడు. నిజంగా చాలా సంతోషంగా ఉందన్న విషయం కూడా మీకు తెలియజేస్తూ, మరి ఈ కూటమి ప్రభుత్వం రావడానికి నిజంగానే అందరం చాలా కష్టపడ్డాం. ప్రశ్నిస్తే కేసులు పెట్టారు, అభివృద్ధి లేదు కానీ ప్రశ్నిస్తే కేసులు పెట్టింది ycp party అనే విషయం మీకు అందరికీ తెలుసు. ఈ వేదిక పైన ఉన్న వాళ్ళందరూ అందరి మీద చరిత్ర తీస్తే ఏముంది ఐదేళ్లలో అంటే కేసులున్నాయి. నా మీద కూడా ఇరవై నాలుగు కేసులు పెట్టారు, నా క్రషర్లు సీజ్ చేపించారు, నేను కూడా యాభై ఎనిమిది రోజులు బయటికి పోయి, అంటే నేను అనేది మనం కోరుకున్న కూటమి ప్రభుత్వం మనం అధికారంలోకి తెచ్చుకున్నాం. మరి ఇందాకే సుధీర్ రెడ్డి గారు చెప్పినట్లు Telugu Desam party కష్టపడిన వాళ్ళకి ఖచ్చితంగా గుర్తిస్తుంది అన్న విషయాన్ని మీకు మరొక్కసారి మీకు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈ రోజు కొంతమందికి పదవులు ఇవ్వచ్చు, ఇంకొంతమందికి రాలేదనుకోవచ్చు. ఖచ్చితంగా Telugu Desam party మన యువగళం అధినేత నారా లోకేష్ బాబు గారు ఈ రోజు పార్టీ బాధ్యతలు తీసుకుని ఒక్కొక్కటిగా స్ట్రీమ్ లైన్ చేస్తున్నారన్న విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాం. మనం అందరం కోరుకున్నట్లుగానే మన యువగళం అధినేత కష్టపడిన పాదయాత్రను ఏ విధంగా ఇబ్బంది పెట్టారో చూసాం. ఆ రోజే చెప్పాం, మనం అధికారంలోకి వస్తాం, ఈ రాష్ట్రానికి పూర్వ వైభవం తీసుకొస్తామని చెప్పాం. ఈ రోజు మాట నిలబెట్టుకున్న ముఖ్యమంత్రి మన చంద్రబాబు నాయుడు గారు, మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు అన్న విషయాన్ని మరొక్కసారి మీకు అందరికీ తెలియజేస్తున్నాం. గత ఐదేళ్లలో ఈ రాష్ట్ర పరిస్థితి ఏంటో మనం చూసుకున్నాం. ఏముంది రాష్ట్ర పరిస్థితి అంటే దోచుకోవడం, దాచుకోవడం, రబరబా నరకడం. ఏది గుళ్ళో తక్కువ వచ్చినాయి, ఊర్లో ఇసుక తక్కువ వచ్చింది, మైనింగ్ తక్కువ వచ్చింది, మరి చెల్లిని తల్లిని కూడా బయటికి తోలేరు గత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు ఈ రాష్ట్రాన్ని వెంటిలేటర్ మీద ఉండే రాష్ట్రాన్ని ఇప్పుడిప్పుడే ఆక్సిజన్ కి తీసుకొచ్చారు మన ముఖ్యమంత్రి గారు అన్న విషయాన్ని మీకు తెలియజేస్తున్నాం. ఒక పక్క నరేంద్ర మోడీ గారి ఆశీర్వాదంతో ఈ రోజు మనం ఏదైతే మాట చెప్పామో ఈ రాష్ట్రానికి మళ్ళీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అవుతానే భావితరాల భవిష్యత్ బాగుంటుంది అనుకున్నాం. ఈ రోజు భావితరాలకి నాంది పలుకుతున్నారు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అన్న విషయాన్ని మీకు తెలియజేస్తున్నాం.
మరియు కూటమి ప్రభుత్వమైనటువంటి పవన్ కళ్యాణ్ గారికి, bjp అధ్యక్షులు మాధవ్ గారికి, అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ముఖ్యంగా ఈ కార్యక్రమానికి ఎన్నో ఇ- ఇబ్బందులున్నా మేడం గారు, సరిత మేడం గారు మాకు ఈ కార్యక్రమానికి రావటం మాకెంతో ఆనందంగా ఉంది. గతంలో ఇదే ఇక్కడ గోపాలకృష్ణ గారి దగ్గర మేము శిష్యరికంగా ఉండి నాకు ఒకటే లోటు అనిపిస్తున్నది. ఇప్పుడు కూడా గోపాలన్న కళ్ళలోనే కనిపిస్తున్నాను నాకు. ఎందుకంటే మమ్మల్ని ఈ స్థాయికి తీసుకొచ్చింది ఆయన మేడం. ఫస్ట్ నుంచి అసలు చెప్పుకునేది కాదు. వాస్తవంగా నేను ఈ స్థితిలో ఉన్నానంటే గోపాలన్న, తర్వాత ఆయన ఇచ్చిన ఆశయాలకు అదే విధంగా ఇప్పుడు ఆయన కొడుకు ఇచ్చారు కాబట్టి ఆయన కూడా జన్మాంతం రుణపడి ఉంటాను. ముఖ్యంగా రైతులకు ఎప్పుడు అందుబాటులో ఉండి ఎల్లవేళలా కృషి కోరుకుంటున్నాను. సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి చెప్పలేదు. ఇంతకుముందు నేను మార్కెట్ కమిటీ చైర్మన్ ఉన్నప్పుడు గతంలో ఎన్నో ట్రాక్టర్లు రైతు పనిముట్లు అడిగితాను పోతానే, చెంచయ్య ఏంది అన్ని కళాస్కే తీసుకుని వెళ్తున్నావు?
ప్రొడక్షన్ పెరగాలంటే, రైతులు బాగుపడాలంటే అని అంటే హండ్రెడ్ పర్సెంట్ చేసేస్తామని ముఖ్యమంత్రి గారు ఆ రోజు నిర్ణయం తీసుకున్నారు. ఇవన్నీ కంప్లీట్ మెకనైజేషన్, యాంత్రీకరణ. ఇప్పుడు రాంబాబు గారు చెప్పారు, నేను ఇరవై మూడు వేల ఐదు వందల ట్రాక్టర్లు ఇచ్చా రెండు సంవత్సరాలు, మీకు టూ ఇయర్స్ కలిపి ఎక్కువ ఇచ్చా. ఎవరు ఫోన్ చేస్తే వాళ్ళకి ఎక్స్ట్రా ముప్పై యాభై పర్లేదు, పది నిమిషాల్లో ఆర్డర్స్ వాట్సాప్లో పంపించా. ఇరవై మూడు వేల ఐదు వందల రైతు రథాలు ఇచ్చాం. ఇక హార్వెస్టర్స్ ఇవన్నీ చెప్పనక్కర్లే, రోటివేటర్స్, కల్టివేటర్స్, యాంత్రీకరణ మీరు నమ్మరు. అది కూడా మనం ఫస్టే వచ్చాం. అంత పెద్ద మొత్తంలో మనం ఖర్చు పెట్టాం, ఆరు వందల యాభై కోట్లు ఖర్చు పెట్టాం లాస్ట్ ఫైవ్ ఇయర్స్. ఎక్కడుంది మైక్రో న్యూట్రియంట్స్, మైక్రో ఇరిగేషన్ ఏమైపోయింది? మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ అయింది. ఆఖరణ పులివెందుల కడపోళ్ళు అందరు కట్టకట్టుకొని పోయి ఆనాటి మంత్రి కన్నబాబు తిరిగిపోయి Telugu Desam టైంలో మాకు అసలు పార్టీలకు సంబంధం లేకుండా అగ్రికల్చర్ ఆఫీస్కి పోయి ఆన్లైన్లో బుక్ చేసుకొని మేము కావాల్సిన మైక్రో ఇరిగేషన్ తెచ్చుకున్నాము. అంటే డ్రిప్ అండ్ స్ప్రింక్లర్స్ మన టైంలో ఆగిపోయింది, చెడ్డ పేరు వస్తుంది అని చెప్పి కన్నబాబు తిరిగిపోతే కన్నబాబు జగన్మోహన్ రెడ్డి తిరిగిపోయినాడు. జగన్మోహన్ రెడ్డి ఒక మాట చెప్పాడు, నీ లిమిట్స్లో నువ్వు ఉండు, నేను చెప్పిన ఏంది నవగ్రహాల ఏంటిది అవి తప్ప ఇటువంటి అన్నీ నీకు అనవసరం అని చెప్పి వెనక్కి పంపించాడు. తర్వాత కన్నబాబు వచ్చి బ్యాక్, నేను I'm helpless, ముఖ్యమంత్రి గారు వినే పరిస్థితి లేడు, సారీ అని చెప్పాడు. అటువంటి మంత్రులకి ఎంపీలకి ముఖ్యమంత్రి దగ్గర అడుగు పెట్టే పరిస్థితి లేని గవర్నమెంట్ ఒక నియంత పరిపాలనలో లాస్ట్ ఇయర్లో జరిగింది. ఇప్పుడు నిన్న మాకు హెవీ ఫ్లడ్స్ వచ్చినాయి. ఒక్క రోజులో మూడు వందల యాభై మిల్లీమీటర్లు వర్షం పడింది. మొత్తం నార్లు నారుమళ్ళ దెబ్బతినిపోయినాయి. అచ్చెన్నాయుడు అగ్రికల్చర్ మినిస్ట్రీకి ఫోన్ చేశా, చేసి మాకు విత్తనాలు సబ్సిడీ మీద ఇమీడియట్గా కావాలన్నా. అరగంటలో కలెక్టర్ ఫోన్ చేశాడు. చేసి ఎమ్మెల్యే గారు మీకు నెల్లూరులో ఉండే స్టాక్ పంపించేస్తున్నాం, మూడు గంటల నుంచి మీరు డిస్ట్రిబ్యూట్ చేసుకోవచ్చు అని చెప్పి చెప్పాడు. అది చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్ అని చెప్పేసి నేను మనవి చేసుకుంటా ఉంటాను. ఈరోజు మనం పోయి కష్టాలు చెప్పుకుంటే ఫైనాన్షియల్ క్రైసిస్ ఉన్నాయి, ఫైనాన్షియల్ క్రైసిస్ ఉన్నాయి. అయినా యూరియా ఈరోజు ఏదో ఆంధ్రప్రదేశ్లో సమస్య కాదు, all over the India, all over India మనకి ఇతర దేశాల నుంచి ఇంపోర్ట్ కావాలి యూరియా. మన సొంత ప్రొడక్షన్ మనకి లేదు. ఇండియాలో ఇండియా నుంచి బయట దేశాల నుంచి ఇంపోర్ట్ చేసుకోవాలి. అందుకని ఒక సిస్టమ్, మూడు బస్తాలు యూరియా that's enough.
వాళ్ళు ఇచ్చిన వాళ్ళు ఇచ్చిన శాస్త్రవేత్తలు చెప్పింది మూడు బస్తాల కంటే ఎక్కువ వేయొద్దని. ఒకటి రెండు మూడు బస్తాలు టోకన్స్ ఇచ్చి ఇచ్చేస్తున్నాము, సిస్టమ్ స్ట్రీమ్లైన్ చేస్తున్నాము. అట్లా ఎప్పటికప్పుడు ప్రతి శాఖ గురించి సమీక్షించే నాయకుడు, ఇబ్బందులు వచ్చినప్పుడు అధిగమించే నాయకుడు చంద్రబాబు నాయుడు గారు అని చెప్పేసి నేను మనవి చేస్తుండా. ఏదేమైనా మార్కెట్ కమిటీ మీకు టూ పర్సెంట్ సెస్ వస్తుంది. లింక్ రోడ్లు నేను చెప్తున్నా మీకు, లింక్ రోడ్లు, డొంక రోడ్లు అవి వేస్తే మా మేనమామ నలభై శ్రీనివాసుడు ఉన్నప్పుడు చూసా, అయ్యా మీ మామ ఏం చేయడా ఈ రోడ్డు అని. అంటే సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ ఒక డొంక రోడ్డు ఉండింది, ఆ రోడ్డుని కనుక మనం బాగు చేసాము, ఆటోమేటిక్గా ఐదు లక్షలు ఉన్న ఎకరా పది లక్షలు అయిపోద్ది, పది లక్షలది పదిహేను లక్షలు అవుద్ది, రైతులకి కంఫర్ట్ పెరగద్ది. అందుకని మార్కెట్ కమిటీ చైర్మన్ మీద ఉండే బాధ్యత ఏంటంటే హండ్రెడ్ పర్సెంట్ ట్యాక్స్ సెస్ మనం కలెక్ట్ చేయాలా, not much, two percent. ఆ వచ్చిన డబ్బులతో రైతుల పొలాల్లో సాగు చేసుకునే లింక్ రోడ్లు, డొంక రోడ్ల మీద కాన్సన్ట్రేట్ చేయాలా చెంచయ్య గారు, ఆయనకి ఎట్లా అనుభవం ఉందని చెప్పి తెలియజేసుకుంటూ వాళ్ళందరికీ ఆ టీంకి అంత మంచి భవిష్యత్తు ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటా. నమస్కారం.